వర్ధిల్లాలి తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘం. వర్ధిల్లాలి తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘం. వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం. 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 వర్ధిల్లాలి Republican Party of India. వర్ధిల్లాలి Republican Party of India.
రాజ్యాంగాన్ని రాసి అందులో ఆర్టికల్ 3, ఆ ఆర్టికల్ 3 ప్రకారమే రాష్ట్రాలని ఏర్పాటు చేసుకోవాల్సిన దాంతో రాయడంతోనే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఆవిర్భవించినటువంటిది ప్రతి ఒక్కరు కూడా గుర్తించుకోవాలని చెప్పేసి ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా తెలంగాణ ప్రజలకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, యువతకు, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యమ తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మిత్రులారా, సోదరులారా, నిరుద్యోగ యువతి యువకులారా, ప్రజలారా, రైతులారా, ఒకసారి మనము ఏమి కావాలని కొట్లాడుకొని తెలంగాణ తెచ్చామో, ఈరోజు తెలంగాణ పరిస్థితి ఆగమ గోచరంగా తయారైనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలు పేరుతో ఈరోజు తెలంగాణ ఉద్యమాన్ని చేపట్టి తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈరోజు తెలంగాణ తీసుకొచ్చుకుంటే, ఆ రోజు 10 సంవత్సరాలు దొరల పరిపాలన జరిగింది. దొరలు పోతే రెడ్డిల పరిపాలన వచ్చింది. దొరలు పోతే రెడ్డిలు, రెడ్డిలు పోతే దొరలు. ఈ పరిపాలన మధ్యలో తెలంగాణలో ఉన్న SC, ST, BC, మైనార్టీలు అణగదొక్కి అణసబడి ఈరోజు కనీసమైనటువంటి ఉద్యోగాలకు, ఉపాధి కొరకు అర్హతలు ఉన్నా చేసుకోవడానికి అవకాశాలు లేకున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వాలు మనకు కొనసాగుతూ ఉన్నాయి. ఎందుకంటే మనకు నీళ్ళేవి, నీళ్లు అని చెప్పేసి ఆయకట్టలు కానీ ప్రాజెక్టులు కడితే ఏమైనాయో సంవత్సరంలో, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు కూలిపోయిన పరిస్థితి ఉన్నాయి. మరి నిధులు మిగులు బడ్జెట్తో ఉన్నటువంటి తెలంగాణ మరి అప్పుల బడ్జెట్గా అప్పుడు తెలంగాణగా తయారైంది. మరి నియామకాలు ఏమైనా అని చెప్పేసి అడుగుతా ఉన్నాము. నియామకాల్లో మేము 10,000, 50,000, లక్ష, అట్లాగనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఒక పక్క తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రభుత్వాలు ఒక వైపు చెప్తా ఉంటే, కేంద్రంలో బీజేపీ సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పేసి ఇద్దరు కలిసి నట్టేట తెలంగాణ ముంచుతున్నారని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు నియామకాల్లో ఒకసారి మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణలో నియామకాల పేరుతోని మరి సొసైటీల ద్వారా ఈరోజు అవుట్ సోర్సింగ్ సంస్థలని ఏర్పాటు చేసి మరి నియమిస్తామని చెప్పేసి అవుట్ సోర్సింగ్ అనేక విధాల ఉద్యోగుల్ని నియమించడానికి ఏర్పాటు చేసి ఒక ఏజెంట్లను తయారు చేసుకొని నిరుద్యోగ యువత యువకుల నుంచి లక్షల రూపాయలు వసూలు చేసుకోవడం తప్ప ఎక్కడ నియామకాలు జరగనటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది. ఎందుకంటే మరి ఇక మరి గత 10 సంవత్సరాలు కేసీఆర్ పరిపాలన చేసి అప్పులు చేసింది. ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏం చేయాలని చెప్పేసి కేంద్రం ఉన్న బీజేపీ చెప్తా ఉంది. మాకు అవకాశం ఇవ్వండి, మేము అభివృద్ధి చేస్తామని చెప్తాను. మరి భారతదేశంలో తెలంగాణ ఉందా? తెలంగాణలో భారతదేశం ఉందా? అసలు తెలంగాణ భారతదేశం లేదు, ఇతర దేశాల్లో ఉందా అని ఒకసారి బీజేపీ నాయకులు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మరి అదే కేంద్రంలో ఉన్న బీజేపీ మరి ఇచ్చినటువంటి నిధులు ఏం చేస్తున్నారు? మరి కేంద్రంలో బడ్జెట్ ఇచ్చి, నిధులు ఇచ్చి మరి అభివృద్ధి చేయడానికి అవకాశం లేదా? మీరు తెలంగాణలో లేరా? తెలంగాణలో మంత్రులు లేరా? మరి కేంద్ర మంత్రులు లేరా? ఎంపీలు లేరా? ఎమ్మెల్యేలు లేరా? మరి ఎవరు లేరా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి అభివృద్ధి చెందాలనుకుంటే ఈ తోడు దొంగలందరినీ తరిమి కొట్టాల్సినటువంటి మన తెలంగాణ పౌరుల మీద ఉందని చెప్పేసి మేము మనవి చేస్తా ఉన్నాం. మనకి ఇవన్నీ హక్కులు సాధ్యం కావాలనుకుంటే తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘంగా మేము పిలుపునిస్తా ఉన్నాం. న్యాయంగా, నిజాయితీగా ఆ రోజు తెలంగాణ ఏర్పాటు కొరకు 2009లో తెలంగాణ SC, ST, BC, minority విద్యార్థి యువజన సంఘాన్ని ఏర్పాటు చేసుకొని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలంగాణలో ఉన్న ప్రజల కొరకు, రైతుల కొరకు, నిరుద్యోగ యువతి యువకుల కొరకే మనం కొట్లాడుతూ ఉన్నాం. నిధులు నియామకాలు జరగాలి, కావాలి. ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి. ప్రభుత్వమే ఏమున్నా నియామకాలను చేపట్టాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం.